game chanjer అనేది ఇప్పుడు మన గేమ్స్ ఆడతాం, ఫ్రీ ఫైర్ అనేది పబ్జి అని ఆడతాం.
పేర్లు
ట్యాబ్లెట్లు వేస్తాం, హెడ్ షాట్లు, దానికన్నా ఇంకా డబల్ వేసి game chanjer అనేది.
ఓకే.
దద్దరు వెళ్ళకపోతే game chanjer అనేది ఆన్ the spot
So teaser చూసిన తర్వాత ఒక రకమైన మత్తెక్కిపోయింది అందరికి అంటున్నారు ఫ్యాన్స్ అందరు కూడా. సో ఏమంటారు?
ఎక్కిద్దన్న. game chanjer చూస్తే ఎక్కిద్ది, కంపల్సరీ ఎక్కిద్ది. అందరూ చూస్తున్నా, అది ప్రభాస్ ఫ్యాన్స్ కాదులే కానీ రామ్ చరణ్ ఫ్యాన్స్ మొత్తం చూస్తున్నా. ప్రతి ఒక్కరు చూడాలి రామ్ చరణ్, ఆ టాలెంట్ ఏందో చూడాలి స్టేట్ మొత్తం.
అయితే ఇందులో డ్యూయల్ రోల్స్ చేస్తున్నారు రామ్ చరణ్ అంటున్నారు కదా, సో వాళ్ళకి సింగిల్ చేస్తున్నారు నెక్స్ట్ లెవెల్, ఎవరు ఊహించారు. సో రెండు రోల్స్ కనిపిస్తున్నాయి కదా, సో మరి ఎట్లా ఊహించుకుంటున్నారు?
ఉన్నా ఏం సింగిల్ చేసినా సింహం లాగే ఉంటాడు, డబల్ చేసిన సింహం లాగే అవపడతాడు.
అంతే.
ఎన్టీఆర్ అన్నప్పుడు రామ్ చరణ్ అప్పుడు ఇద్దరు కలిసి చేశారు. ఎవరు హైలైట్ అయ్యారు? రామ్ చరణ్ హైలైట్ అయ్యాడు. దేనికి? చేసిన క్యారెక్టర్ రామ్ చరణ్ ఇట్లా ఉంటదన్న.
ఓకే.
రామ్ చరణ్ అంటే ఇంక సంబంధించింది ఏముండదు, ఏదైనా దత్తర వెళ్ళిస్తాడు.
కొంతమంది పుష్ప 2 ముందల నిలవది అంటున్నారు game chanjer. సో నువ్వేమంట?
ఏం చేంజర్కి ఏం తక్కువ అన్న, కొంతమంది ఉంటారన్న చెప్పేవాళ్ళు ఎదవ నా కొడుకులు ఉంటారు.
ఓకే.
అది వదిలేసే దేనికి అనుకున్నాం, game chanjer సినిమా వచ్చాక అప్పుడు తెలిసిద్ది పుష్ప 2 ఎట్లా ఉందో, game chanjer ఎట్లా ఉందో అప్పుడు డిజైనింగ్ మొత్తం తెలిసిద్ది.
అయితే అందరు కాదు, కొంతమంది టీజర్ చూసిన తర్వాత కొంచెం మాకు కన్ఫ్యూజన్ లో ఉంది, అర్థం కాలేదు అంటున్నారు. సో అట్లాంటి వాళ్ళకి
ఇప్పుడు టైలర్ మారిద్దన్న, మళ్ళీ మారుతాడు. పుష్ప 2 అనేది ఎట్లా ఉందని, ఇప్పుడు game chanjer అనేది ఎట్లా ఉన్నది తెలుసు. నెగిటివ్ పడిద్దిగా బయట తెలిసిపోయేది ఇంకా ఆటోమేటిక్ ఎట్లా మారాలి అట్లా మారవాలి.
ఓకే.
ఇప్పుడు నుంచి కరెక్ట్ చేసి పెడతారు.
సో అందులో వచ్చిన మూడు క్యారెక్టర్స్ సెట్ అయినాయి అంటారా? ఒకటి కాలేజ్ స్టూడెంట్, ఇంకోటి ఐఏఎస్ ఆఫీసర్, ఇంకోటి నాన్న క్యారెక్టర్. సో అన్ని సెట్ అయ్యాయంటారా?
రామ్ చరణ్ కి ఏ క్యారెక్టర్ అయినా సెట్ అయింది అది దాన్ని ఏం ఉండదు.
ఓకే.
క్యారెక్టర్ ఏ క్యారెక్టర్ ఇచ్చినా సెట్ అవుతుంది.
అయితే ఆ టీజర్ లో చూస్తే 30 రోజుల్లో కోపం తగ్గించుకోవడం ఇలా ఒక బుక్ చదివినట్టుగా అనిపిస్తుంది. సో ఇలా కోపం ఎక్కువ ఉండబోతున్నారు రామ్ చరణ్ ఇట్లా?
కోపం ఉన్నా బాగానే ఉంటాడు, కోపం లేకపోయినా బాగానే ఉంటాడు అన్న. నవ్వుతే ఇంకా బాగుంటాడు రామ్ చరణ్. రామ్ చరణ్ ఎట్లా ఎందుకుంటాడంటే ఇప్పుడు జనాలకి అగపడాలని, నాలో ఉన్న కోపమైనా నవ్వైనా మొత్తం జనాలు మొత్తానికి తెలియాలని అట్లా చేస్తాడు.
ఓకే.
ఇది ఒక
సో సంక్రాంతి కనుక రాబోతుంది కదా దించిన సినిమా. సో సంక్రాంతికి వస్తుంది కాబట్టి కొత్త అల్లుడు లెక్క ఎట్లా రికార్డ్ ఎట్లా క్రియేట్ చేయబోతున్నారు?
ఏదో ఒక రికార్డు చేసి పెడతారు, నాకు క్రియేట్ చేసి ఏదో ఒకటి చేసి పెడతారు. అప్పుడు Record ఏదో ఒకటి చేస్తారు.
Industry hit.
కంపల్సరీ హిస్టరీకి ఎక్కిద్ది ఇది.
ఓకే.
ఎక్కే బదులు ఉంటది, కెపాసిటీ ఉంటది game chanjer.
ఓకే, ఒక్క మాటలో ఏం చెప్తారు రామ్ చరణ్ గురించి?
ఏం చేంజర్ ఏముందన్న, ఎంతైనా ఎరగ తీయాల్సింది.
రామ్ చరణ్ గురించి.
రామ్ చరణ్ కోసం పేకలు కోసుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు, టాటోలు వేయించిన వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఓకే.
రామ్ చరణ్ మనకి ఏదైనా ఆపదంటే ముందులో వచ్చేవాడు ఉంటాడు. రామ్ చరణ్ మన కోసం వస్తాడు. ఈ అన్న కోసం మనం ఏదైనా చెయ్యాలి, పైకి లేపాలన్నని.
Thank.